హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. ముందుగా ఈరోజు రెండవ శనివారం కదా, అందరికీ కూడా వెంకటేశ్వర స్వామి ఆశీర్వాదాలు ప్రతి ఒక్కరికి పేరు పేరున ప్రాప్తించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఈరో కొందరు రెండో శనివారమే మోకేస్తారండి దేవునికి, అంటే స్వామివారికి. నాలుగు వారాలు ఐదు వారాలు ఉంటుంది కదండి నియమము శనివారాలని. అందుకని రెండో వారము మూడో వారం ఇంపార్టెంట్గా చేసుకుంటారండి పూజ. ఇక్కడైతే నేను నిన్న మిరపకాయ పుల్లగూర చేశానండి. అది వీడియో ఈరోజు అప్లోడ్ చేస్తున్నాను, ఏమనుకోకండి. అసలు టైం కుదరట్లేదండి, ఎప్పుడు ఏది చేయాలన్నా ఏదో ఒక అడ్డం ఎవరో ఒకరు వచ్చేస్తున్నారు. ఇదిగోండి, ఇందులో కావాల్సినవి కరివేపాకు, టమోటా, చింతపండు, ఎర్రగడ్డలు, తెల్లగడ్డలు, ఎండుమిర్చి, మెంతులు కొద్దిగా టేస్ట్కి అంటే మంచి స్మెల్ వస్తుందండి మెంతులు, ఆరోగ్యానికి కూడా మంచిది. జీలకర్ర, కొన్ని ధనియాలండి, అలాగే ఉప్పు. అంటే మా దానికి కూడా మరి ఉప్పు వేయరా మీరు అనేసి కామెంట్ పెట్టకండి ప్లీజ్. ఉప్పు కూడా యాడ్ చేస్తానండి. అందులో ఉడికేటప్పుడు కొద్దిగా పసుపు కూడా వేసుకోవాలండి. పసుపు ఇందులో చూపెట్టలేదు నేను, కూరలలో మామూలుగానే పసుపు వేస్తాం కదండి. అలాగ అన్నీ ప్రిపేర్ చేసుకున్నానండి. ప్రిపేర్ చేసుకున్న తర్వాత కొంచెం ఆయిల్ ఎక్కువ వేయాలండి మిరపకాయ పుల్లగూరకి. ఇది అమ్మమ్మల కాలం నాటి కూరండి. మా అత్తయ్య చేసేవాళ్ళు, అలాగే మా అమ్మ కూడా చేసేవాళ్ళండి. సూపర్ టేస్ట్ అండి, అసలు చేసుకొని తిన్నారంటే అస్సలు వదలరు. మీలో చాలామందికి ఈ కాలం వంటలు తెలుసు, ఈ కాలం వంటలే తెలుసు, కానీ అప్పటి కాలం వంటలు తెలియవేమో. కానీ ఇలాగ ఒకసారి ట్రై చేసి చూడండి. రాగి ముద్దలో కానీ రైస్, వేడివేడి రైస్లో కానీ సూపర్ అంటే సూపర్గా ఉంటుందండి. ఇవి ఒక్కొక్కటి ఒక్కొక్కటి కలిపి ఆయిల్లో వేయించుకోవాలండి. బాగా వేగిన తర్వాత వాటర్ పోసి ఉడకబెట్టేసి బాగా చల్లారిన తర్వాత మిక్సీకి వేస్తానండి నేను. అప్పుడైతే రాళ్ళ సట్టి అని ఉండే అమ్మేవాళ్ళండి, మట్టి పాత్రలు అమ్మే మట్టి కుండలు అమ్మే వాళ్ళ దగ్గర రాళ్ళ సట్టి అని అడిగితే సైజుల వారీగా ఉండేవండి వాళ్ళ దగ్గర. అవి కొనుక్కొని వచ్చుకునే వాళ్ళం. ఏ సైజు కావాలంటే ఆ సైజు నా దగ్గర ఉందండి ఆల్రెడీ, ఒకసారి వీడియోలో చూపిస్తాను మీకు. ఇదిగోండి, ఏదో ఫ్లై ఏదో ఎగిరినట్టు అనిపించింది, అలా చూస్తున్నాను పైకి. ఇదిగోండి, ఎండుమిర్చి వేసేసిన తర్వాత ధనియాలు, మెంతులు, జీలకర్ర ఇవన్నీ వేసుకోవాలండి. ఇవన్నీ కలిపి వే వేపామనుకోండి, అన్ని రకాల ఆరోగ్యానికి మంచిది కదా, హెల్త్కి కూడా మంచిది కదండి. అన్నీ వెళ్తాయి కదా కడుపులోకి. చాలా టేస్ట్గా కమ్మగా మంచి సువాసనలు వెదజల్లుతూ ఉంటుందండి కూర కూడా. అస్సలు అప్పుడు పొలం పనులకు చేసే వాళ్ళకి మా అత్తయ్య చేసేవాళ్ళండి. ఆమె అయితే బాగా ఉడకబెట్టేసి మెత్తబడిపోతాయి కదా అన్నీ, ఆ రాళ్ళ సెట్ అని చెప్పాను కదా, అందులో పప్పు కవ్వం వేసుకొని రోలు మీద పెట్టి, అంటే నేల రోళ్ళు అండి అప్పుడు, మా పెళ్ళైన మొదట్లో నేల రోళ్ళు ఉండే, అంటే నేలకే పాతి పెట్టేసి ఉండేవాళ్ళు రోళ్ళు. దాని మీద పెట్టి కదలకుండా పెట్టుకొని మెదిపేవాళ్ళండి పప్పు కవంతో. సూపర్గా మెదిపేవాళ్ళండి. నా వల్ల అయితే అయ్యేది కాదు, కొంచెం తొక్కు తొక్కుగా ఉంటే ఆమె తీసుకొని ఆమె మెదిపి మెత్తగా చేసి ఇచ్చేవాళ్ళండి. పొలంకి ఒక కేజీ ఒకటిన్నర కేజీ వెయిట్ ఉంటుందండి కూర. కూర అంటే క్వాంటిటీలో చెప్తున్నాను. అంతంత కూరలు చేసుకొని తీసుకెళ్తే కూడా తినేసేవాళ్ళండి. ఎంత కారం ఉన్నా కానీ అమ్మ బాగుంది టేస్ట్గా ఉంది అనేసి మంచిగా తినేసేవాళ్ళు. అదిగోండి కరివేపాకేసానా, అది పైకి ఎగిరి పడుతుంది. ఎవరికైనా భయమే కదండి. ఆయన నా చెయ్యి అంతా అక్కడక్కడ కాలిపోయి గాయాలండి. ఎటు ఆలోచిస్తూ అటు కదుపుతానా. ఇప్పుడు ఈ మధ్య లైవ్ చేస్తున్నాను కదా, వాళ్ళ మాటలన్నీ గుర్తొస్తూ ఉంటాయి. వాళ్ళు నవ్వుకుంటూ అలా చేస్తాను. తర్వాత ఆనియన్స్ వేసానండి. ఆనియన్స్ వెల్లుల్లి రెండు వేసేసాను. బాగా వేగిన తర్వాత టమోటా టమోటా కూడా వేసేస్తానండి. అన్నీ కలిపి వేగిపోతాయి కదా, చింతపండు టమోటా అన్నీ వేసేస్తాను. అదిగోండి చాకు కొంచెం మొండిగా ఉందండి, వేరే చాకులు తెచ్చుకోవాలి. ఈరోజు చెప్తున్నాను, సంతలో దొరికితే ఆ కత్తులు బాగా పనిచేస్తున్నాయి, వెజిటబుల్స్ కట్ చేసే కత్తులు అవి తీసుకురా అని చెప్తున్నాను. కఫ్ అయితే తగ్గట్లేదండి నాకు, ఎన్ని మందులు తింటున్నానండి బాబు. లైవ్ కోసము గొంతు ఇన్ఫెక్షన్ పోవాలని మందులు తెప్పించుకొని తింటూనే ఉన్నాను. అలాగా వేసిన వేసుకున్న కొంచెంసేపు కొంచెం తగ్గినట్టు అనిపిస్తుంది, తర్వాత మళ్ళీ యాజ్ it ఈజ్గా వచ్చేస్తుందండి కఫ్. ఏం చెయ్యాలో కషాయం కూడా పెట్టుకొని తాగుతున్నానండి. మనోళ్ళు చాలామంది పాలల్లో పసుపు వేసుకొని తాగమన్నారు, అల్లం దంచేసుకొని తాగమన్నారు, రకరకాలుగా చెప్తున్నారు. నేనైతే పాలు అయితే తాగలేదు కానివ్వండి, అది బాగా ఫ్లమ్ ఎక్కువ అవుతుందని పాలు తాగలేదు. టీ తాగుతున్నానండి ఎర్లీ మార్నింగ్. ఈ మధ్య టీ అలవాటు చేసుకుంటున్నానో ఏమో అనిపిస్తుంది. నాకైతే టీ అలవాటు లేదండి. ఈ జలుబు తలనొప్పి మూలాన తల ఉదయాన్నే లేస్తున్నాను కదా, ధనం వచ్చే టయానికి లేయాలి కదా, లేస్తున్నాను. రాత్రి అయితే పదకొండున్నర పన్నెండు అయినా నిద్ర పట్టట్లేదు. ఇంకే టైంకో నిద్రపోతున్నా మళ్ళీ ఎర్లీ మార్నింగ్ అదిగోండి పసుపు వేస్తున్నాను. పసుపు అందులో చూపెట్టలేదు కదా నేను, ఇప్పుడు వీడియోలో చూపిస్తున్నాను. పసుపు వేసుకోవాలండి, అన్నింటికీ ఆయుర్వేదిక్ మెడిసిన్ లాగా పనిచేస్తుంది కదా ఈ పసుపు. అలాగని ఎక్కువ కూడా వేసుకోకూడదండి, బాగా వేడి చేసేస్తుంది. యాంటీబయాటిక్ లాగా పనిచేస్తుందండి. కడుపులో ఏదైనా నులి పురుగులు ఉన్నా కానీ చనిపోతాయి. ఇలాగ ఈ కూర అప్పుడప్పుడు తింటూ ఉన్నామనుకోండి హెల్త్కి కూడా మంచిదండి. అన్నీ కలుస్తున్నాయి కదా, కరివేపాకు, ఉల్లి, వెల్లుల్లి, ధనియాలు, జీలకర్ర, మెంతులు, ఎన్నండి ఎన్ని ఐటమ్స్ వేసాము ఇప్పుడు ఇందులో మనము. సూపర్ కాంబినేషన్ అండి. నేను ఎందుకు ఇన్నిసార్లు చెప్తున్నానంటే ఎప్పుడైనా సరేనండి ఆల్ టైమ్ ఫేవరెట్ కూర అండి ఇది. పాతగా పాత వాళ్ళకి అందరికీ తెలిసే ఉండొచ్చు ఇలాంటి కూర చాలా చాలా బాగుంటుందండి. అయితే కొంచెం కారం ఎక్కువగా ఉంటుంది. కారం తినే వాళ్ళకి ఇంకా చాలా నచ్చుతుందండి ఈ కూర. కారం ఎక్కువ త తగ్గించుకోవాలంటే మిర్చి కొంచెం తక్కువ వేసుకోవాలండి. మిగతా అన్నీ యాజ్ it ఈజ్గా వేసుకొని మిర్చి కొంచెం తక్కువగా తీసుకోవాలి. నేనైతే కొద్దిగా ఎక్కువ, మరీ ఎక్కువ వేయలేదు మిర్చి, అయినా కానీ మా అబ్బాయి కారం కారం అంటున్నాడండి. ఇదిగోండి మధ్యలో అది ఉడుకుతుందా, మధ్యలో ఈ చెనక్కాయలు తెచ్చాడండి మా అబ్బాయి నిన్న సాయంకాలం డ్యూటీ నుంచి వస్తూ వస్తూ తెచ్చాడు. అవన్నీ ఉడకబెట్టి పెడదామనేసి ప్రిపేర్ చేస్తున్నానండి. అటు పక్కన అటుకులు మిక్స్చర్ చేశానండి. కనిపిస్తుందా మా గిన్నెలో, జల్లి గిన్నెలో వేసాను చూడండి. అదైతే వీడియో పెట్టలేదు, ఆల్రెడీ ముందే అప్లోడ్ చేస్తున్నాను కదా వీడియో, మళ్ళీ ఏం పెడతాంలే అని అదైతే వీడియో పెట్టలేదండి. చెనక్కాయలు చూడండి, చెనక్కాయలు ఉడకేసి పెడితే ఇష్టంగా తింటారండి మా ఇంట్లో వాళ్ళు. నేను కూడా ఇష్టంగా తింటానండి. ఆ మురుకులు చేశాను ఇంతకుముందు వీడియోలో కనిపిస్తున్నాయి కదా, అవన్నీ చల్లారిన తర్వాత సర్దాలి అని అలాగ పెట్టేశాను. అదిగోండి కుక్కర్లో ఈ కాయలు అయితే సరిపోతాయని మిగిలిన కాయలు చాట్లో వేశానండి ఎండబెడదాము అని. ఎప్పుడు ఏదో ఒక పని ఉండనే ఉంటుందండి. ఈ పని ఉంది, ఈ పని ఈరోజు లేదు అనుకోవడానికి లేదు కదా. ఎప్పటికప్పుడు ఏదో ఒక పని చేసుకుంటూనే ఉండాలి మనము. లేదంటే పనికిరాని మాటలు, పనికిరాని విషయాల్లో మన టైం మన టైం అంతా వెళ్ళిపోతుంది. ఆ టైం పోగొట్టుకున్నాక తెలుస్తుందండి టైం విలువ మనకు. పనంతా ఆగిపోయిన తర్వాత అయ్యో పనికిరాని మాటలు మాట్లాడుకుంటున్నామే అనిపిస్తుంది. ఫోన్లో కూడా నేను చాలా తక్కువ మాట్లాడతానండి, ఎందుకంటే ఏదో ఒకటి వ్యర్థం వచ్చేస్తుంది, ఎవరినో ఒకరి గురించి మాట్లాడుకుంటాం. ఇదిగోండి ఇక్కడ రాగి ముద్ద ప్రిపేర్ చేస్తున్నానండి. ఒక పని వెనకాల ఒక పని రెడీగా ఉంటుంది అనుకున్నాం కదండి. రాగి ముద్దకి ప్రిపేర్ చేస్తున్నా. ఇటుపక్క చెనక్కాయలు, అటుపక్క అదే అంటే మిరపకాయ పుల్లగూర రెడీ అవుతుందండి. ఇదిగోండి చెనక్కాయలు అన్నీ జారి పడిపోయినాయి. నీళ్ళు తక్కువ ఎక్కువ పెట్టాను, కాయలు ఎక్కువైపోయినాయి, అందుకని పడిపోతున్నాయి. రెండు మూడు సార్లు కడిగానండి ఈ కాయలు. మిక్చర్ మీద పడతాయేమో అనేసి తీసి పక్కన పెడుతున్నాను. మిక్చర్ కూడా చల్లారాలండి. అప్పుడప్పుడు ఏదో ఒకటి ఈ మధ్య తినడం ఎక్కువైందండి ఇంట్లో అందరికీ కూడా. చేస్తూ బయట నుంచి తెచ్చుకొని తింటే నచ్చట్లేదు. నన్ను చేయమని చెప్పలేకపోతున్నారు, హెల్త్ ఇష్యూ ఉంది కదా, చేయమంటే ఎలాగో ఏమో అనుకుంటున్నారు. ఇంకా నేనే కొంచెం ధైర్యం చేసి చేస్తున్నానండి. రెండు చేసేసాను చక్కిడాలు, అంటే మురుకులు చేశాను, అలాగే మిక్చర్ తయారు చేశానండి. అదే నూనె కదా అనేసి ఇంకా అలాగే వేసి ఎత్తి పెట్టేశాను. మిక్చర్ కనిపిస్తోంది కదండి, అదే నేను చేసిన మిక్చరు. చేయడం ఆలస్యం అండి, ఈవినింగే తినేశారు ఇద్దరు తండ్రి కొడుకులు. బాగా టేస్ట్గా కరకరా ఉందండి అటుకులు మిక్చర్. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. అటుకులు, శనక్కాయ పప్పులు, ఈసారి అయితే కొన్ని జీడిపప్పులు కూడా వేశానండి ఇందులో.
కరివేపాకు, ఉప్పు, కారం, ఇంకేం వేయలేదండి. వెల్లుల్లి దంచేసానండి కొద్దిగా, అది మర్చిపోయినాను. ఆయిల్లో వేడి మీదే వేసేసామంటే బాగా సెట్ అయిపోతుంది. ఇంకా అదేనండి మిక్చరు, మురుకులు, ఈ స్నాక్స్, రవ్వ లడ్డు చేద్దాం అనుకుంటున్నాను. చూస్తానండి, వీలైతే ఈరోజు, లేదంటే రేపైనా ఒక రెండు గ్లాసులు రవ్వతో అయినా చేద్దాము అనుకుంటున్నాను. ఎక్స్పైరీ డేట్ అయిపోతుందండి, రవ్వ తెప్పించాను, అదేమో ఎక్స్పైరీ డేట్ అయిపోతున్నట్టుంది, ఇంక వన్ వీక్లో అయిపోతుందండి. అందుకని దాన్ని సఫలం చేద్దాము, సఫలం అంటే దాన్ని వాడుకుందాం మంచిగా అనుకుంటున్నాను. మెడిటేషన్ వర్డ్స్ అండి ఇవి, సఫలం చేసుకోవడము, నిర్భయంగా ఉండండి అనడము, ఇవంతా కూడా మెడిటేషన్లో వస్తూ ఉంటాయి మాకు. చాలా మంచిగా ఉంటుందండి మెడిటేషన్కి వెళ్ళామంటే. చాలా ఆందోళనల నుంచి మనం దూరంగా ఉండొచ్చు, మంచిగా ఆలోచించడం నేర్చుకుంటాము. ఎదుటి వాళ్ళ పట్ల నెగటివిటీ రాదు ముందు మన మైండ్లోకి. మైండ్ ప్రశాంతంగా ఉంటుందండి. మనస్సు కూడా అలజడికి లోనవ్వదు. ఏ పరిస్థితులు వచ్చినా సరే నిశ్చింతగా ఉండగలుగుతాము. దాని నియమాల్ని మనం తెలుసుకుంటామండి. ఎలా ఎదుర్కోవాలి, ఎంత మనశ్శాంతిని తెచ్చుకోవాలి. తెచ్చుకోవాలంటే మన వంతు ప్రయత్నం మనమే చేసుకోవాలి, బయట నుంచి దొరికే వస్తువు అయితే కాదు అది. ఇదిగోండి ఇలా ఉడకబెట్టుకునేసి బాగా చల్లారబెట్టి ఇలా మిక్సీకి వేసేసానండి. చాలా చాలా టేస్ట్గా ఉందండి. మా వారేమో రాగి ముద్దలో తిన్నారు, నేనేమో రైస్కి వేసుకున్నానండి. చాలా కమ్మగా ఉందండి. ఇదిగోండి గ్రైండర్లో మిక్సీలో వేస్తే ఇంత మెత్తగా వచ్చేస్తుందండి, సూపర్గా ఉందని చెప్తూ.